అసలు star ⭐ fruits మజాకనా, అసలు ఎంత ఉన్నాయో, చాలా star ⭐ fruits. Hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి star ⭐ fruits చూసారండి. అసలు ఇది మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ పెద్ద చెట్టు అయితే ఉంది. ప్రతి సంవత్సరం మేము వెళ్ళి తెచ్చుకుంటాము. అసలు ఈ star ⭐ fruits వలన చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఈ star ఫ్రూట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. షుగర్ పేషెంట్లు తరచూ తీసుకున్నట్టయితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఈ రోజైతే మనం వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. చూడండి, నేను ఈ star ⭐ fruits రేపు ఆవకాయ పెడతానండి. ఆవకాయ పెట్టినప్పుడు మరిన్ని విషయాలు అయితే star ఫ్రూట్ గురించి తెలుసుకుందాము.
మొక్కలు బాగుంటే క్లిక్ చేస్తాను.
ఈ fruits అసలు ఇక్కడ ఎవరూ తినట్లేదండి. చెట్టు అంతా కూడా రాలిపోయి పడిపోయి ఉన్నాయి. అదే కాదనమాట, పంపర పనస ఇంకా పనసకాయలు అన్నీ పడిపోయి ఉన్నాయి అన్నమాట.
శంకుపూలు టీ కూడా చేస్తారు. డబ్బాలు ఉంది, విత్తనాలు ఉన్నాయేమో చూడు.
చూడండి, ఈ ఇంటి దగ్గర అయితే చెట్లు చాలా బాగుంటాయి, మొక్కలు పువ్వులు చాలా అందంగా ఉంటాయండి.
డబ్బాలు త్రిబుల్ కూడా ఉంది.
ప్రతి సంవత్సరం మేము ఒకసారైనా ఈ ఇల్లు అయితే చూస్తామండి. ఇది రావిగూడెం అనమాట. చూడండి ఎంత బాగుందో. చాలా చాలా మొక్కలు ఉంటాయండి. అసలు ఇతను ఈ ఇంటిగల ఆయన అయితే తమ్ముడు అని అంటానమాట. ఈయనైతే చాలా వెరైటీ మొక్కలు అయితే తెస్తారు. కానీ ఇంకా బాగా పెంచలేకపోతున్నట్టు ఉన్నారనమాట. ఆక్సిజన్ ప్లాంట్స్ వెరైటీ వెరైటీస్ అన్నీ తెచ్చేవాళ్ళు. వైఎస్ఆర్ యూనివర్సిటీ ఉందండి ఇక్కడ, వెంకటరామన్నగూడెం, అక్కడ నుండి కూడా తెచ్చేవాళ్ళు అనమాట. అవి ప్రతిసారి చూస్తూ ఉంటానండి నేను వచ్చి అప్పుడప్పుడు. చూడండి ఇక్కడ మొక్కలు అయితే ఎంత బాగున్నాయో. ఒక ట్రైబల్ ఏరియాలో ఇలా పెంచడం కూడా చాలా ఇదండి అసలు. చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఇక్కడ కాయలు కానీ పళ్ళు కానీ ఏమీ వాడట్లేదండి. అసలు అలా పడేసేసి ఉంచారు. star ⭐ fruits అయితే మొత్తం రాలిపోయి ఉన్నాయన్నమాట. ప్రాణం ఉసూరు అనిపించింది. సిటీలో అయితే మనకి చాలా కాస్టే ఉన్నాయండి. కొన్ని తినాలంటే చాలా కాస్ట్ అనమాట. మాకు ఇంచుమించుగా పదో పదిహేను కేజీల వరకు ఇచ్చారు. అవంతా తీసుకొచ్చామండి. ఏదో రెండు కిలోలు పచ్చడి అయితే పడతాను. రేపు వీడియో చేస్తా ఫ్రెండ్స్. అది చూడండి, చాలా బాగా నీట్గా పెంచుతున్నారు. ప్రతిసారి వంటలే చూసి బోరు కొడుతుంది కదండి మీకు కూడా. చూడండి ఈ మొక్కలైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇంతకుముందు అయితే ఇంకా బాగా పెంచేవాళ్ళండి. కొంచెం ఎప్పుడు ఒకేలా ఉండలేరు కదా, కొంచెం అనారోగ్యంగానో లేదా ఇంకా రకరకాలుగా ఉంటుంది కదండి, ఎప్పుడు ఒకేలా ఉండం కదా. చూడండి ఈ విధంగా మొక్కలైతే పెంచారు. వెనకాల పెద్ద పనస చెట్టు ఉందండి. అక్కడ మంచి స్మెల్ వస్తుంది. ఏంటి అని చూస్తే అక్కడ పెద్ద పనస పండు అయితే పడిపోయింది. పనసకాయలు ఇంకా టైం అయిపోయింది కదండి, లాస్ట్ పండు అనుకుంటా పడిపోయి ఇంకా పాడైపోయింది. మంచి వాసన అయితే వస్తుంది. ఇంకా వెనక్కి వెళ్ళినట్టయితే star ఫ్రూట్ చెట్టు అండి ఇది. కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. ఇంకా ఇల్లు మాకు బాగా తెలుసండి, అందుకని ఇంకా ఎక్కడుంది ఏంటనేది వెళ్ళిపోతాము. చూడండి, ఇక్కడ కొంచెం లోపలికి వెళ్తే చూడండి fruits అయితే ఎలా రాలిపోయి ఉన్నాయో.
star fruits భలే ఉన్నాయి. అమ్మ, మనం వేసిన చెట్టు కూడా ఎంత అవుతుంది ఇప్పుడు?
పక్షులు తిన్న వరకు తినేసి నెక్స్ట్ వచ్చేసి పండిపోయి రాలిపోయి ఉన్నాయండి.
అవునండి,
చెట్టు అంతా కూడా గుత్తులు గుత్తులు అనమాట. ఇంకా కొంచెం చెట్టు ఎక్కి తీస్తే వీడియో బాగా వచ్చుతుందండి, ఎవరు ఎక్కేవాళ్ళు లేక తీయలేదనమాట. చూడండి ఎంత బాగున్నాయో, ఆకుల్లో కలిసిపోయి ఉంటాయండి ఇవి. గుత్తులు గుత్తులు ఇలా ఉంటాయి అనమాట. ఆకులు ఏవో fruits ఏవో కూడా తెలియదు మనకి, అంతలా ఉంటాయి. ఇవే కోసామన్నమాట మేము, ఇందాక పిల్లలకి కోసారు. చూడండి ఎలా రాలిపోయి ఉన్నాయో. సిటీస్ అయితే చాలా కాస్ట్ ఉంటాయండి.
కదా. అబ్బబ్బబ్బబ్బా!
చూడండి ఈ విధంగా కాయలు అయితే కోసేసుకున్నాం ఫ్రెండ్స్.
అసలు ఎలా కింద వేలాడిపోతాయి.
అడుగు నాకు చేతి అమ్మా.
నెక్స్ట్ వచ్చేసి పంపర్ పనస చూడండి, అసలు ఒక్కొక్క కాయ చాలా పెద్దగా ఉందండి.
అయ్, నువ్వు నన్ను కూడా ఇక్కడ వీడియో తీయాలి.
వీడియోలో చిన్నగా కనిపించవచ్చు కానీ చూడండి ఒక్కొక్కటి రెండు మూడు కేజీలు అలా ఉందన్నమాట. అసలు ఈ fruits కూడా ఏమీ వాడరండి వీళ్ళు, ఎవరన్నా వస్తే కోసుకెళ్ళిపోండి అంటారు. ఇంకా తయారవ్వలేదు అనేసి మేము కొయ్యలేదు, వేస్ట్ అయిపోతుంది అనేసి.
నువ్వు మళ్ళీ సేమ్ ఇట్లానే రావాలి. డిమాండ్స్.
చూడండి చాలా పెద్దగా ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా పెద్ద పెద్ద గుత్తులు గుత్తులు ఒక పది పదిహేను ఐదు ఆరు అలా గుత్తులకు అలా ఉండేదండి.
నీకు ఇదే పని, ఎలాంటి రావడమే పని.
చూడండి ఎంత బాగా కాసిందో. చూసారు కదండి, ఈ వీడియో ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇంకా మొక్కలు వివరాలండి రేపు అలాగే star ఫ్రూట్తో ఆవకాయ అయితే పడతా ఫ్రెండ్స్. చాలా fruits తెచ్చాను కదండి నేను, కొన్ని తినడానికి అనమాట, పండిపోయినవి తినడానికి, మిగతావేమో ఆవకాయ పడతాను ఫ్రెండ్స్.
అక్కడే ఉండు, నువ్వు అలా వస్తే ఇంకోటి తీస్తా. ఓకే.
చూసారు కదండి, మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching.